హాయ్, నేను సతీష్. ఈ ఎపిసోడ్లో శివాజీ చేసింది రైటా రాంగా అనేది మొత్తం నేను ఫుల్ క్లారిటీ ఇస్తా. ఎవరి విషయంలో అమర్ విషయంలో ఎట్లా ఏం చేశాడు అనేది కూడా ఈ ప్రైజ్ మనీకి సంబంధించి కూడా క్లియర్గా చెబుతా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. అట్లాగే ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో పబ్లిష్ చేస్తా. ప్రిన్స్ ఎవరు 15 lakhs తీసుకున్నాడు, అలాగే ఆయన ఆ 15 lakhs తీసుకోవడం వల్ల ఓవరాల్గా 15 వారాల జర్నీ వల్ల అతనికి ఎంత అమౌంట్ వస్తుంది, అట్లాగే ఇక విన్నర్ కాబోతున్న పల్లవి ప్రశాంత్ ఆయనకి ఎంత వస్తుంది, ఇప్పుడు 15 లక్షలు కట్ అయిపోతే ఎంత వస్తుంది, అట్లాగే శివాజీ ఈ టాప్ 6లో ఉండే ప్రతి కంటెస్టెంట్కి ప్రైజ్ మనీతో పాటు అదే రెగ్యులర్గా వచ్చే డైలీ రెమ్యునరేషన్తో పాటు ఇప్పుడు ప్రిన్స్ ఎవరు 15 లక్షలు తీసుకోవడం వల్ల ఆయనకి ఎంత, అట్లాగే ప్రిన్స్ పల్లవి ప్రశాంత్ విన్నర్ అవడం వల్ల ఆయనకి ఎంత, మొత్తం డీటెయిల్స్ ఈ ఆరుగురికి సంబంధించి ఒక వీడియో పబ్లిష్ చేస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మిస్ కాకండి. అట్లాగే ఆ వీడియోలో నేను ఒక విషయం చెప్పా, ఈ ప్రిన్స్ ఎవరి 15 లక్షలు ఎట్లా తీసుకున్నాడు, ఏమైనా హింట్స్ ఎవరైనా ఇచ్చారా ఏంటి అనేది ఈ ఎపిసోడ్ చూస్తే నా అనుమానం కరెక్ట్ అయింది, ఫుల్ క్లారిటీ వచ్చేసింది. దాని గురించి చెబుతా, చివరి వరకు చూడండి. అట్లాగే లైవ్కి సంబంధించి కూడా రేపు ఇంకేంటి, ఇప్పుడు ఎటు అర్జున్ వచ్చేస్తాడు కదా 6th ప్లేస్లో, ఆయనకేమో యాంకర్ సుమా అనుకుంటా ఆమె తీసుకొస్తుంది బయటికి, వాళ్ళ అబ్బాయి రోషన్ తాలూకు ఏదో బబుల్గా మన సినిమా మూవీ ప్రమోషన్ కోసం వస్తుంది కదా, ఆమె బయటికి తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. అట్లాగే ఇంకా తర్వాత ప్రియాంక జైన్ ఏమో రవితేజ, ఆయనేమో తన ఈగలేనా ఎస్ ఆ మూవీ ప్రమోషన్ కోసం వచ్చి ఆయన. అట్లాగే నెక్స్ట్ వన్ ప్రిన్స్ యావర్కి అల్లరి నరేష్ అండ్ రాజ్ తరుణ్ వీళ్ళు వచ్చి తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. అట్లాగే ఇప్పటికి ఎపిసోడ్లో 8 5 లక్షలతో మొదలుపెట్టి 8 లక్షలు 10 లక్షలు అంతవరకు తీసుకెళ్తే ఎవరు కూడా తీసుకోలేదు కనుక వద్దని చెప్పేస్తారు కనుక ఆరుగురు కూడా ఆపేశారు కనుక తర్వాత ఇంకా నెక్స్ట్ హోస్ట్గా టాప్ 4లో ఉండేటప్పుడు ఆఫర్ చేయడం ప్రిన్స్ అయితే తీసుకుంటాడు. మరి ఎందుకు తీసుకున్నాడు ప్రిన్స్ అంటే ఈరోజు ఎపిసోడ్ చూస్తే ఎవరికైనా అర్థమైపోయి ఉంటుంది ఖచ్చితంగా, ఓహో ఇక్కడ జరిగిందని అర్థం కాని వాళ్ళకు ఉంటే ఖచ్చితంగా నేను చెబుతా, ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తా. ఇక ఎపిసోడ్ వైజ్ వెళ్దాం. ఆ తర్వాత శివాజీ కూడా ఎట్లా అంటే ఒక సింహాసనం మీద ఉండి lights on off on off అట్లా పెట్టి ఆయన ఫైనల్గా థర్డ్ ప్లేస్లో వస్తే ఫైనల్గా అమర్ అండ్ పల్లవి ప్రశాంత్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి లాస్ట్ 7:30 ఆ టైంలో షూట్ అయ్యింది లైవ్ అట్లా ఉండబోతుంది. ఇవాళ జరగబోతున్న ఇది గ్రాండ్ ఫైనల్కి సంబంధించి ఈవెంట్ అంతా గ్రాండ్ లెవెల్లో ఉండబోతుంది కనుక ఆ హైలైట్స్ అన్ని అప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటా. ఇక ఎపిసోడ్ వైజ్ చూసుకుంటే శివాజీ స్టార్టింగ్లో అంటాడు కదా, బిగ్ బాస్ కాఫీ కావాలా అంటే అరే ఇక్కడ ఎవరు ఉంటాడు కదా, అరే ఇక్కడ ఉన్న వాళ్ళకి వదిలేసి మాత్రం ఎక్కడో లేని బిగ్ బాస్కి అడుగుతున్నావు అంటే నాకు ఆయన కప్పు ఇస్తాడు, నీకేమిస్తావు నువ్వేమిస్తావు అంటే నా కప్పు తీసుకుని సరే వేస్తాడు. ప్రిన్స్ ఎవరు కూడా ఈ కాఫీ కప్ దీని గురించి ఇప్పటికే మీమ్స్ కూడా వస్తున్నాయి, ఎవరికి బిగ్ బాస్ కప్ వస్తుంది, ఎవరికి టీ కప్పు, ఎవరికి కాఫీ కప్ అని చాలా చాలా మీమ్స్ ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. ఆఖరికి హౌస్లో కూడా అదే ఫన్ అయితే అదే కామెడీ అయితే సరదాగా అనిపించింది. అట్లాగే ప్రిన్స్ ఎవరు ఇక్కడ ఒక మాట అంటాడు, అన్న ఇద్దరిని గ్రాండ్ ఫైనల్కి అలౌ చేస్తారా లేకపోతే ఏంటంటే శివాజీ పనిచేస్తాడు, లేదురా మీ ఫ్యామిలీ అందరినీ, మీ వీధిలో వాళ్ళని, మీ బజార్ వాళ్ళని, మీ ఊర్లో వాళ్ళు అందరినీ తీసుకొచ్చి పెడతారని. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే మన రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారంలాగా ఎల్బీ స్టేడియంలో పెట్టి మనందరి ఆడియన్స్ అందరినీ, బిగ్ బాస్ ఆడియన్స్ అందరినీ పిలుచుంటే బాగుండేది కదా. ఈ గ్రాండ్ ఫైనల్ నెక్స్ట్ సీజన్కి అట్లా ప్లాన్ చేస్తే బాగుండేమో, పెద్ద ఈవెంట్ లాగా. ఎందుకంటే బిగ్ బాస్ ఆడియన్స్కి సంబంధించి చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు కనుక ఇలా ఏదో అన్నపూర్ణ స్టూడియోలో కొద్ది మందితో పరిమితం చేయకుండా ఎంతమందికైనా అందరూ ఆహ్వానితులైన లెక్క నెక్స్ట్ చేసిన అట్లా గ్రాండ్గా ఒక స్టేడియం లెవెల్లో కండక్ట్ చేసి ఉంటే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది, జస్ట్ సరదాగా. మరి మీకు కూడా అవును కదా అనిపిస్తే ఒక కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అట్లాగే ఇక్కడ నెక్స్ట్ వన్ అసలు హింట్ ఇక్కడ శివాజీ ఎవరిని ఉద్దేశించి అంటాడు కదా, don't miss any chance in finale. ఈ డైలాగ్ ఎంతమందికి అర్థమైందో చెప్పండి. Don't miss any chance in finale అని శివాజీ క్లియర్గా చెప్పాడు. అలాగే ఎందుకోసం అంటే అప్పుడు ఎవరు అంటారు నాకు మైండ్ బ్లాక్ అయిపోయిందని, ఎందుకంటే నేను ఫుడ్ గురించి ఏం చేయాలో అర్థం కావాలి, అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటే దానికి సంబంధించి. అట్లాగే ఇక్కడ శివాజీ మరొకసారి చెబుతాడు, సిచ్యువేషన్ వస్తే నేను చెబుతున్నా అని కూడా క్లియర్గా చెబుతాడు. చెబుతూనే అలాగే నెక్స్ట్ వన్ అంటే అమర్దీప్ గురించి కూడా ఒక మాట అంటాడు ఈయన. అమర్ స్మార్ట్, మెచ్యూరిటీ వస్తే సెట్ అవుతాడు, బట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాడంటే ఎవరు కూడా అంటాడు తనకు ఒక స్టాండ్ లేదన్నా కొద్దిగా స్టాండ్ ఉండదని లెక్క. అదైతే వాస్తవం. ఫస్ట్ అమర్దీప్ గురించి క్లారిటీ తీసుకుంటే అతడు స్మార్ట్ అన్నాడు ఓకే, బట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు, స్టాండ్ తీసుకుంటాడు వీళ్ళిద్దరు అన్నట్టుగా స్టాండ్ లేదు అంటే అది కరెక్టే. పాప అమర్ అయితే చాలా సందర్భాల్లో ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు, డెడ్ ఈజీగా అయిపోయాడు. ఎగ్జాంపుల్ గత వారం 2 వారాల్లో శోభ ఉండేటప్పుడు ప్రతి మాటకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు, నెగిటివ్ వైపు పెంచుకునేవాడు. ఆ పల్లవి ప్రశాంత్ 2 వారాల కెప్టెన్సీ కోసం చేసిన సపోర్ట్ కూడా మర్చిపోయాడు. అట్లా ఇన్ఫ్లుయెన్స్ అయితే ఈజీగా అయిపోతాడు, అది నో డౌట్. అయితే ఇక్కడ ఒక అంత బాగానే ఉంది. కానీ ఇక్కడ శివాజీ చెప్పింది ఏంటి, ఎవరికి don't miss any chance in finale, situation వస్తే నేను చెబుతున్నా అని క్లియర్గా చెప్పాడు. ఏంటంటే ఫినాలేలో నిన్న ఫుడ్ విషయంలో నువ్వు చేసినట్టుగా ఒక డెసిషన్ తీసుకొని, అంటే బిగ్ బాస్తోనే ఛాలెంజ్ చేసినట్టుగా అలా చేసుకున్నారు బాబు, చాలా ఫీల్ పిచ్చినా ఎలా పిచ్చినా ఎలా అలా చేసినట్టు నిన్న పల్లవి ప్రశాంత్ కూడా వాళ్ళు చాలా ఫీల్ అయ్యాడు. సో మళ్ళీ అలాంటి డెసిషన్ ఏమైనా తీసుకోకరా బాబు, ఒక 5 లక్షలు 10 లక్షలు 20 లక్షలు ఎంత ఆఫర్ వస్తే ఖచ్చితంగా తీసుకుని లెక్క ఒక హింట్ ఇచ్చాడు. అతనికి చిన్న స్మార్ట్ మూవ్ అవ్వడానికి ఇక్కడ చిన్న భేదం వేశాడు, ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అనేది నాకు అర్థమైంది. Don't miss any chance in finale. ఇంక ఫినాలేలో ఇంకేం ఛాన్సులు వస్తాయి, ఖచ్చితంగా ఆ రకంగా ప్రైజ్ మనీ ఆఫర్ చేస్తారు కదా, ఎత్తుకెళ్ళిపో అని లెక్క ఒక హింట్ అయితే ఇచ్చాడు. ఓకే, తప్పులేదు, ఫస్ట్ నుంచి ఆడుకుంటూ వచ్చారు కనుక అంతా ఇచ్చుకున్నాడు, ఓకే అన్నాడు, బాగానే ఉంది. కానీ తర్వాత ఏంటి లాస్ట్లో వచ్చేసరికి సూట్ కేసు వచ్చి విన్నర్ ప్రైజ్ మనీ నుంచి 5 లక్షలు ఆఫర్ చేసినప్పుడు అందరూ అమర్దీప్, ప్రశాంత్ అందరూ వచ్చారు, వద్దు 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 అని చెప్పి అందరూ రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత శివాజీ వచ్చి ఇక్కడ అందరూ ముదిరిలో బిగ్ బాస్ పెంచాల్సిందే అని ఫన్ కూడా క్రియేట్ చేసిన అంతే బాగానే ఉంది. అట్లాగే శివాజీ మళ్ళీ అక్కడ అర్జున్కి ఏమంటాడు, నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే ఆయన ఫన్నీగా 40 lakhs అంటే ఏంటి డబ్బులే, ఒకరికా నలుగురికా డబ్బులేనా అని ఫన్నీగా అన్నాడు, అంత బాగానే ఉంది. ఆ తర్వాత అమర్దీప్ దగ్గరికి వచ్చి నువ్వెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే ఆయన 45 అంటాడు. సరే నాకు ఒక 60% ఇస్తే కమిషన్ నాకు ఇస్తే బిగ్ బాస్తో మాట్లాడుతా అంటే అమర్ ఏమంటాడు అక్కడ సరదాగా, ఇద్దరు అంతవరకు సరదా కాన్వర్జేషన్ జరిగింది. నీకు 60% ఇస్తే 45 లక్షల్లో నీకు 60% ఇస్తే నాకేం మిగులుద్ది, నా అక్కడ వెనలకి ఇట్ట మాట్లాడితే శివాజీ కూడా ఇప్పుడు ఇది వదులుకుంటే రేపు అదే మిగులుద్ది అంటాడు. ఓకే, ఇంతవరకు ఓకే బాగానే ఉంది.
ఆ తర్వాత ప్రియాంకను అడుగుతాడు, ఆవిడ కూడా వద్దంటది. పల్లవి ప్రశాంత్ని అడుగుతాడు, అందరూ వద్దనేస్తారు. మొత్తం పత్యాపరమే, జెన్యున్ లేరు. బిగ్ బాస్ వేలం పాట లెక్క ఒక పాట పెట్టు, అప్పుడు అందరూ బయటపడతారు అన్నాడు. అంత బాగానే ఉంది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఏంటంటే అర్జున్ ఒక మాట అంటాడు కదా, నా చేతిలో ఆ సూట్ కేసు ఆగేటప్పుడు 1 by 1 hands మారేటప్పుడు నా చేతిలో ఆగేటప్పుడు ఆ దుర్మార్గుడు అన్నాడు అమర్దీప్ నీకే అన్నాడు, అంటే నేను వెళ్ళిపోతున్నాను, నాతో ఆపేస్తాడు బిగ్ బాస్ ఈ 5 లక్షలతో పంపించేస్తాడని లెక్క అంటే నవ్వుకున్నాక అప్పుడు శివాజీ ఒక మాట ఏమంటాడు ఇక్కడ అర్జున్ అమర్దీప్ని ఉద్దేశించి, 25 lakhs దాటితే నువ్వే వెళ్తావు ఫస్ట్, నీ సంగతి తెలుసు, చీట్ స్మార్ట్, మొన్న 30 అయితే వెళ్ళేవాడిని అన్నావు కదా, అంటే 100 చెబుతా నేనైతే వెళ్ళను, నేనైతే 100 చెబుతా అంటే ఆహా బుద్ధి ఉండాలంటావు, నాకే నమ్మినోడికి నాకే బుద్ధి ఉండాలంటావా అని అయితే కరెక్ట్గా అనిపించింది నాకు. ఇక్కడ శివాజీ మరీ పర్సనల్గా తీసుకుని అమర్దీప్ విషయంలో మరీ చులకనకి అంత చులకనకి ఎందుకు చూస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇలా చూసి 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 అతను సెకండ్ ప్లేస్కి తెచ్చి ఇతను థర్డ్ ప్లేస్కి వచ్చేసాడు. ఇప్పుడు ప్రిన్స్ యావర్ విషయంలో don't miss any chance in finale అని డైరెక్ట్గా హింట్ ఇచ్చేసి క్యాష్ వచ్చేసి తీసుకొని చెప్పుకున్నాడు, ఓకే ప్రాబ్లం లేదు. బట్ ఇతనికి మాత్రం తీసుకోకూడదా ఏంటి, ఎక్కడ తీసుకుంటాడని ముందరకాలగా బంధం వేసినట్టుగా అతన్ని ఎమోషనల్గా లాక్ చేసేసడం అనిపించేసింది. ఇక్కడ నీ సంగతి నాకు తెలిసిరా, నువ్వు 25 లక్షలు ఇస్తే ఫస్ట్ నువ్వే వెళ్తావు, ఆ మాట అన్నావు రాంగ్ కదా, ఏం ఆయన వెళ్ళకూడదా, తీసుకోకూడదా, తప్పు కదా అదే. కొన్ని 25 లక్షలు అంటే నేను కూడా మార్నింగ్ చెప్పు ఒక 20 వరకు అంటే ఉన్నది, బట్ ఆయన చాయిస్ ఆయన ఇష్టం, అది తీసుకుంటాడా మానుకుంటాడా. ఇతనెట్టా ముందే నీ సంగతి నాకు తెలుసు, చీట్ స్మార్ట్, మనం 30 లక్షలు అయితే వెళ్తావని అంటే అప్పుడు అఫ్కోర్స్ ఇతను కూడా అన్నాడు కదా స్టార్టింగ్లో ఫస్ట్ డేనే ఆఫర్ చేసేటప్పుడు 30 లక్షలు వచ్చేటప్పుడు ప్రిన్స్ వారు, శివాజీ, ఇంకా ప్రియాంక జైన్, దామిని వీళ్ళందరూ నలుగురు ఐదుగురు ఉండేటప్పుడు ఫస్ట్ డేనే ఆఫర్ చేస్తే ఆ తర్వాత సరదాగా ఇతను కూడా అన్నాడు కదా, అలాగే అమర్దీప్ అన్నాడు కూడా 30 లక్షలు వస్తే వెళ్ళేవారు నేను, ఇతను కూడా అనవసరంగా తలకాయ నొప్పి గొడవలు పంచాయతీ లేకుండా చక్కగా సాఫీగా హ్యాపీగా 30 లక్షలు పట్టుకుని వెళ్ళిపోవాల్సింది నేను కూడా అన్నట్టుగా ఆయన కూడా అన్నాడు. దానికోసం ఇట్లా మరిన్నో నువ్వు చీట్ స్మార్ట్ 25 లక్షలు ఇస్తే నువ్వే ఫస్ట్ వెళ్తావు, మరీ తక్కువగా చూస్తున్నాడు చులకనగా చూస్తున్నాడు, అది తప్పు. రేపు అతను అమర్దీప్ కంటే ముందు అతను ఎలిమినేట్ అయిపోయి అప్పుడు తెలుస్తుంది, అర్థమవుతుంది అప్పుడు శివాజీకి. ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు అలాగ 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 నేను గెలవడానికి వచ్చాను అన్నట్టు కాకుండా గెలిపించడానికి వచ్చాను అన్నట్టుగా వచ్చాడు, సెకండ్ ప్లేస్ వరకు వచ్చాడు. సెకండ్ ప్లేస్ నుంచి ఇలా ఇలా ఇలాంటి కామెంట్లు ఇలాంటి మాటల వల్ల థర్డ్ ప్లేస్కి అయితే వచ్చాడు. ఇంకా అది తప్పు కదా. ఇప్పుడు ఆయనకి ఎలా చెప్పినాడు, don't miss any chance in final అని హింట్ ఇచ్చినప్పుడు మరి ఇతను చాయిస్ అది తీసుకుంటే తీసుకుని లేదు. అంతవరకు కొన్ని మజాకులు చేశారు, జోకులు వేశారు, అరే నీకు 45 వస్తే నాకు 60% కమిషన్ అంటే ఆయన కూడా ఓకే అన్న అన్నాడు. లేదు ఇక్కడ తీసుకోకపోతే ఇదే మిగిలిద్ది అంటే అఫ్కోర్స్ అది మనం మరీ ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఎవరైనా ఈ క్యాష్ తీసుకుంటే వీళ్ళకి విన్నర్ అయ్యేళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఉండదు, రన్నర్ కూడా పాప రూపాయి ఉండదు, ఇది ఎవరైనా కానీ ఏ సీజన్ అయినా కానీ. అలాగే ఎవరైతే క్యాష్ 10 లక్షల లేకపోతే 15 లక్షలు 20 లక్షలు ఎవరైతే డబ్బులు తీసుకుంటారో వాళ్ళకే ఉంటా ఉంది, లేదా విన్నర్కి ఉంటుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఉండదు, టాప్ 5లో ఉండే వాళ్ళకి. అది వాస్తవమే, ప్రాక్టికలే. పోనీలో కొద్దిగా మాస్గా పచ్చిగా మాట్లాడుకున్నారు కాబట్టి ఇలా సైకిల్ చేసుకుని కూడా సరే అట్లా పెడదాం, కానీ ఇలా అండమైతే రాంగ్. నువ్వు చీట్ స్మార్ట్, నువ్వైతే తీసుకెళ్తానన్నావు కదా, నీ సంగతి నాకు తెలుసు, ఏంది అది?
తప్పు కదా, అట్లా అనకూడదు కదా. మరి ఆయనకి ఎట్లా చెప్పాడు? సో ఇది రాంగ్ అనేది నాకు ఫీలింగ్. మరి మీకు కూడా కరెక్ట్గా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. అలాగే ఓకే, నెక్స్ట్ వన్ ఇంకేంటి అయితే ఈ రోజుతో 10 లక్షలతో ఆపేసాడు. ఎందుకు తర్వాత మళ్ళీ 8 లక్షలు ఆఫర్ చేసినా ఎవరు కూడా తీసుకోలే. ఆ తర్వాత మళ్ళీ మరొక 2 లక్షలు పెంచేసి అందరూ చేతులు వేయించి మరి 1 by 1 ఎవర్ ప్రిన్స్ ఏం పేరు Prince, Pallavi Prashanth, Arjun, Priyanka, Amardeep, Shivaji 1 by 1 offers అడిగి అడిగితే అందరూ కూడా బ్రీఫ్ కేసు చేయి తీస్తారు. ఎందుకంటే 10 లక్షలకి నేను నిన్న మొన్న చెప్పి 10 లక్షలు ఆఫర్ చేస్తారు ఫస్ట్ ఒక ఐదుగురిలో ఉండేటప్పుడు అయినా సరే చేయొచ్చు. బట్ అదైతే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తారని ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఆ తర్వాత ఏంటికి నెక్స్ట్ నలుగురు ఉండేటప్పుడు స్టార్టింగ్లో చెప్పే కదా అర్జున్ అండ్ ప్రియాంక వచ్చిన తర్వాత నలుగురు ఉండేటప్పుడు డైరెక్ట్ హోస్ట్ 15 లక్షలు ఆఫర్ చేస్తే ప్రిన్స్ ఎవరు పట్టుకుని వచ్చేస్తారంట. ఓకే, ఆయన డిజర్వే, అందులో డౌటే లేదు. నేను కూడా అంట పర్ఫెక్ట్గా ఆయన క్యాలబరు, ఆయన ఏమి ఎఫెక్ట్స్ అంటే మనం ఏవి చూస్తున్నా అర్థమైపోతుంది. జర్నీ మొత్తం కళ్ళ ముందు కనిపించినట్టుగా ప్రతిదీ ఉంది. ఎమోషన్ ఉంది, యాక్షన్ సీన్స్ ఉన్నాయి, సెంటిమెంట్ ఉంది, ఎఫెక్ట్స్ ఉన్నాయి, హానెస్ట్గా ఆడాడు, అన్ని రకాలుగా డిజర్వ్, అందులో డౌట్ లే. 15 లక్షలు తీసుకోవచ్చు ఆయన. అది కరెక్ట్, ఆయన తీసుకున్న డెసిషన్ కూడా కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఆ వీడియో కూడా చూడండి. నేను దీన్ని కొంత ముందు పబ్లిష్ చేసిన వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా డెప్త్గా చెప్పి చాలా అప్డేట్స్ అన్నీ అందులో షేర్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ వన్ ఇంకేంటి, 15 లక్షలు వచ్చినప్పుడు ఆయన తీసుకున్నాడు. ఓకే, అది కరెక్ట్ డెసిషన్ అనిపిస్తే లైక్ కూడా చేయండి. ఇక సరే, తర్వాత ఎపిసోడ్ వైజ్ వెళ్తే ఎవరు ప్రియాంక అదే ఫుడ్ గురించి అందరూ కలిసి తిందామని ఆలోచన తప్పులేదు, నేను ఎందుకు అట్లా చేసే వాళ్ళకి ప్రియాంక చెబితే మళ్ళీ బాధపడుతుంది. ఇప్పుడు ఇంటి ఫుడ్ మిస్ అయిపోయిన లేక కొంచెం ప్రసాదం అలాగైనా పంపండి బిగ్ బాస్ అంటే లాస్ట్లో మొత్తానికి ఆ శ్రీముఖి వచ్చిన తర్వాత అయితే పంపించారు. ఆ తర్వాత ఈ టాస్క్ ఎందుకు హెల్మెట్తో పెట్టి సాఫ్ట్ స్టిక్తో కొట్టమండి అంటే ఇది కూడా ఏంటంటే అమరకైతే మోత మోగించారు సరదాగా అయినా సరే. అయితే ఇది కూడా ఏంటంటే కొద్ది ప్రెషర్ పెరిగిపోతూ ఉంటుంది కదా, డల్ అయిపోతున్నారు కాబట్టి ఇలా ఫన్ టాస్క్లు ఇది పెట్టారు. కానీ ఫన్ టాస్క్లు కూడా అతనికి దెబ్బడి కూడా బాగా చేశారు అనిపించింది. అలాగే ఈ రీక్రియేట్ చేయాలి, ఇమిడియేట్ చేయాలి తోటి సభ్యులకు ఒక సీన్ అంటే అర్జున్ అమర్లా బాగా చేశాడు, అది టవర్ టాస్క్లో బతిమలాడింది. అట్లాగే గౌతమ్లో అమర్ కూడా బాగా చేశాడు, రతికల ప్రియాంక కూడా మ్యాక్సిమం బెటర్గానే చేశారు, అది మా ఫన్నీగా అనిపించింది. ఆ రోజు టవర్ టాస్క్లు ఇటు నుంచి గౌతమ్ అటు నుంచి ప్రతిక కొడుతుంటే అమర్ బతిమలాడి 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 బతిమలాడు కదా దాని గురించి. అట్లాగే శివాజీ మళ్ళీ అమర్లాగా ప్రశాంత్ లాగా అర్జున్ చేశాడు. ఆ నామినేషన్ సీన్ ఏదైతే ఉందో మాట ఇచ్చి తప్ప అనేది శోభ వస్తానంటే అన్నం తింటాను అన్నం రాలేదు నువ్వు బర్రాబర్ చేస్తానేసి అర్జున్. అట్టగే శివాజీ అయితే అమర్లాగా ఆవేశం పడిపోయి ఆవేశం పడిపోయి ఆవేశం నిజంగా అమర్ కూడా ఈ బాబు నేను ఎంత ఘోరంగా చేశాను, ఎంత దారుణంగా చేశాను, నేను నిజంగా అంత ఓవర్ యాక్షన్ చేశాను లేకపోతే ఇతను ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు నాకు అతనికి అర్థమైంది. అమర్ మరీ టూ మచ్గా చేసిన విషయం అఫ్కోర్స్ ఆ రోజు అర్థమైంది కదా ఆయన కూడా, నేను నిజంగా కొద్దిగా ఎక్కువే చేశాను నాకు కూడా అర్థమైంది లెక్క ఆ నెట్టడం అరే తూరు అనడం. శివాజీ ఎక్కడైతే బాగా ఇరగదీస్తాడు. కొద్దిగా అర్జున్ బాగా చేశాడు కానీ కొద్దిగా డల్గా కనిపి అంతకుముందు అమర్ గురించి చేసేటప్పుడు మళ్ళీ అర్జున్ బాగా చేశాడు, ఈ ప్రశాంత్ గురించి చేసినప్పుడు కొద్దిగా బాగానే చేశాడు కానీ స్లాంగ్ పలికాడు కానీ కొద్దిగా యాక్షన్ ఇంకా మరి కొద్దిగా ఇమిటేషన్ డోస్ పెంచుంటే బాగుండేమో, కొద్దిగా డల్గా చేసాడు కొద్దిగా యాక్టివ్గా చేస్తుంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. మొత్తానికి బాగానే చేశాడు. ఇంకా అలాగే ప్రియాంక శివాజీ గురించి కూడా బాగానే చేసింది, కాఫీ గురించి ఇవన్నీ కూడా చేసింది. అయితే ఇక్కడ ప్రియాంక శివాజీ ట్యాగ్ వేసుకుని శివాజీ వచ్చి ఆపినట్టు చేసింది. కానీ ఆ రోజు ఆ వాస్తవానికి శివాజీ ఇలా చూస్తూనే ఉన్నాడు, అరవండి కొట్టుకుని మీరే మీరు కొట్టుకుని చంపుకొని సావండి, నాకు మాత్రం ఎంటర్టైన్ చేయడు. బట్ అర్జున్ వచ్చి ఆపాడు ఆ రోజు, పెద్ద గొడవ అయితే కూడా అర్జునే వచ్చి ఆపనరా ఏంట్రా ఈ గోళ అని చెప్పి అవి అక్కడ శివాజీ కాకుండా బట్ ఈ అమ్మాయి శివాజీ ఆపినట్టుగా చేసింది ఇక్కడ. అలాగే తర్వాత ఎవరేమో సూర్య నమస్కారాలు, మొక్కకు మొక్కడాలు ఇవన్నీ ఈ మట్టి మనిషి ఎవరు రైతు బిడ్డ గురించి ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. మట్టిలో పవర్ వస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తుంది, ఏడవడం నన్ను సేఫ్లే అంటారన్న ఆయన కూడా ఆ ఇమిటేషన్ మూతి అంతా అట్టాగే ప్రశాంత్ లెక్క పెట్టేసి కొంత బాగానే చేశాడు. ప్రశాంత్ ఏం పేరు ప్రిన్స్ ఎవరు కూడా నాకైతే అనిపించింది. అట్టగా మళ్ళీ శివాజీ అమర్లాగా అమర్ తేజలాగా ఆ ఫుడ్ దొంగతనాలు, ఆ గౌతమ్ లాగా ప్రియాంక రావడం, ఫుడ్ దాచుకోవడం, తీసుకెళ్ళిపోవడం, శివాజీ మళ్ళీ ఇక్కడ అమర్ని మొత్తం పూర్తి ఫోకస్ పెట్టి స్టడీ అంతా చేశాడు. దానికి ఆయన ఎలా చేస్తారో అలాగే ఆ ఇమిటేషన్ కూడా శివాజీ కూడా బాగా చేశాడు. అటుగా లాస్ట్లో ప్రియాంక శివాజీలా కాఫీ పంపు బిగ్ బాస్ ఏం రోగం ఆయన మాట్లాడతాడు కదా, అట్టగే కాఫీ పంపదుగా పోతా వెళ్ళిపోతా వెళ్తా నాకు అవసరం లేదు తలుపులు దీని బిగ్ బాస్, నాకు కాఫీ అంటే రెండో పిల్లమని ముందే చెప్పే కదా, ఆమె బాగా చేసింది. దాంతోపాటు వెనకనకనే ఈ ప్రిన్స్ అండ్ ప్రశాంత్ అన్న అది కాదన్న అన్న అన్న కొద్దిగా వదిలే అన్నయ్య అన్న విన్నానా అన్న కరెక్ట్ కాదన్న అన్న అన్న అని వాళ్ళు బతిమలాడడం ప్యాంపర్ చేయడం కూడా వాళ్ళ స్పై గ్రూప్ని కూడా ఇమిటేషన్ బాగా కనిపించింది. అట్లాగే అమర్లా శివాజీ ఇక్కడ అంటాడు కదా, అరే ఈ యాక్టింగ్లో మార్చుకుంటే బాగుపడుతాను ఎప్పుడు అంటాడు కదా శివాజీ, ఆ డైలాగ్ని కూడా ఫన్నీ ఫన్నీగా అయితే అనిపించింది. ఇక తర్వాత ఈ శ్రీముఖి ఎంట్రీ కదా బిగ్ బాస్ 3లో వచ్చింది, నా ఆధార్ కార్డుని అక్కడ ఆమె అప్పుడు బిగ్ బాస్ లోగో వేసుకుందా, ఆ ట్యాటూ చూపించడం ఉల్టా పుల్టా అంటే మామూలు వేవ్ లేదు, మామూలు ఫాలోయింగ్ లేదు, అది మాత్రం వాస్తవం. సీజన్ 7 ఎంత సూపర్ డూపర్ హిట్ అయింది ఎందుకంటే ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్కి తగ్గట్టుగానే ఎవ్రీడే చాలా ట్విస్ట్లు సూపర్ సూపర్ డూపర్ ట్విస్ట్లు అన్ని పెట్టడం వల్ల, అలాగే కంటెస్టెంట్స్ కూడా చెప్పుకోవచ్చు ఎవరికి వాళ్ళు అసలు different contestants different different content మాత్రం చాలా బాగా ఇచ్చారు. గత సీజన్లో చాలా మంది కంటెస్టెంట్స్తో పోల్చుకుంటే సేఫ్ ప్లేయర్స్ తక్కువ, అగ్గిబారాటలాగా ఆడారు, ఎరగదీసి ఆడారు, ఓపెన్ అయిపోయారు, బరస్ట్ అయిపోయారు, గుడ్ ఆర్ బ్యాడ్ అని పక్కన పెడితే ఎక్కువ మంది కంటెంట్ క్వీన్స్ కంటెంట్ కింగ్సే వచ్చారని చెప్పొచ్చు. అందువల్ల ఎంత హిట్ మెయిన్ కాన్సెప్ట్ కూడా కంప్లీట్గా చేంజ్ చేయడం వల్ల నేను ఈ సీజన్ స్టార్ట్లోనే అదే చెప్పా, ఉల్టా పుల్టా అంటున్నారు, కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉండబోతుంది కాబట్టి ఇది హిట్ అయితే డౌట్ లేదన్నట్టుగా అట్టగా మొత్తానికి అయితే అయ్యింది. అట్లాగా ఆ అమ్మాయి వచ్చి సూపర్ సింగర్ 23rd నుంచి ప్రమోషన్ కనుక ఈ సింగింగ్ ఆడిషన్స్ ఇవన్నీ కూడా పల్లవి ప్రశాంత్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఓడితే హగ్గు, గెలిస్తే టైట్ హగ్గు, ఇది ఫంటాస్కిరా బాబు అని సెటైర్ కూడా వేసింది. ప్రశాంత్ మళ్ళీ మురిసిపోయాడు, సిగ్గుపడ్డాడు. అట్లాగే నెక్స్ట్ వన్ ఏంటి, అమర్ అర్జున్ పాటలు పాడినా అక్కడ మళ్ళీ ఐస్ ఆ బౌల్లో పెట్టి ఇలాగ ఫేస్ ముంచేటట్టు అది టాస్క్ ఆడిస్తే అక్కడ కూడా అర్జున్ మళ్ళీ అరే కెమెరాకి బెటరా పనికి మాలినోడా అంటే అర్జున్ ఫస్ట్ వచ్చినప్పుడు అఫ్కోర్స్ వాళ్ళకి 5 years నుంచి అంత చనువు ఉండొచ్చు, కానీ పనికి మాలినోడు ఇవన్నీ తెగ అనేస్తున్నాడు ఇతను కూడా. అంటే ఫస్ట్ ఆయన హౌస్లోకి వచ్చేటప్పటికి ఆ అమర్కి బాగా నెగిటివిటీ ఉండేది కదా, అదే ఉందనుకుంటున్నాడు ఏమో మరి. బయటకు వచ్చాక మాత్రం షాక్ అయ్యి ఉంటాడు ఆయన, అమ్మ టాప్ 2లో ఉన్నాడా, ఇదేంద్ర బాబు ఏం మారిపోయిందిరా, ఏం జరిగిందిరా, నేను హౌస్లోకి వెళ్ళినప్పటికి ఏం సిచ్యువేషను, బయటకు వచ్చేసరికి ఏంటి సిచ్యువేషను, ఏంటి పరిస్థితి అన్నట్టుగా.
అలాగే ఈ ట్రూత్ ఆర్ డేర్ టాస్క్ కూడా <coughs> ఫన్నీగా అనిపించింది. శివాజీని అడిగింది కదా, నయని రతిక వీళ్ళిద్దరిలో ఉంటే మీరు బయటకు వెళ్ళక ఎవరితో బాండ్ అంటే శివాజీ తడుముకోకుండా టక్క 100% లక్షణాలు మంచిగా ఉండాల్సిన అమ్మాయి, మెచ్యూరిటీ నయనితోనే ఉంటుంది బాండింగు, నాకు డాటర్ లెక్కనే. రతికని బిడ్డ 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 అని పిలిచినా కానీ మొన్న కూడా చెప్పాడు ఆయన, ఆవిడకి క్లారిటీ లేదు మెచ్యూరిటీ లేదని ఇక్కడ చెప్పాడు. కానీ మొన్న ఏవి చూసాక అన్నాడు పల్లవి ప్రశాంత్ కూడా, రతిక టూ ఫేసెస్ కల్పించే చూపించాను ఆ కిచెన్లో ఆ రోజు నైట్. సో అందువల్ల అమ్మ నాయన రతికను నమ్మకూడదని లెక్క బయటకు వచ్చేకెట్టు ఆయన అసలు మనిషేనా, నాగార్జున దగ్గరేమో బాబు గారు బాబు గారు అంటాడు, మన దగ్గరేమో నాటకాలు ఆడతాడు, ఈ డైలాగులను బయటకు వచ్చాక కూడా తెలుస్తాయి బాబాయ్ నేను గెస్ట్ చేసింది కరెక్టే అని లెక్క అనుకుంటాడు. అఫ్ కోర్స్ నయనైతే మంచిగా బాండింగ్ అంతా వచ్చింది, ఒక డాటర్ ఫాదర్ లెక్క ఆవిడతో బాండింగ్ ఉంటుందంట. బట్ ఈవిడికి ఇంకా మెచ్యూరిటీ లేదని చెప్పుకొచ్చాడు అనమాట. అట్లాగే అమర్ ఏంటి బోట్లో అప్పుడు ఆ రోజు ఒక టాస్క్ ఇచ్చారు కదా, అదే మళ్ళీ శోభ అండ్ ప్రియాంకతో ఉంటే ఒకరిని దోశ ఎవరిని దోసేస్తావంటే మన ప్రియాంకను బాధ పెట్టా కానీ ప్రియాంకను మళ్ళీ దోసేస్తా, ప్రియాంకకు మైండ్ ఉంది శోభకు లేదా లెక్క మళ్ళీ హింటు. ఆ రోజు కూడా అదే చెప్పాడు, ప్రియాంక ఎలాగైనా ఎదుకుంటూ వచ్చేస్తుంది, శోభకి అరుస్తుంది, గట్టిగా హడావిడి చేస్తుంది తప్ప ముందు అది బయటపడడం ఎట్టాగానే ఉండదు, నువ్వే దోసావు నువ్వే దోసావు నువ్వే దోసావు పడవ మునిగిపోయేంతవరకు అలాగే ఉంటుంది లెక్క ఆ రోజు ఆ టాస్క్లో చెప్పినట్టుగా ఇప్పుడు కూడా అట్లాగే చెప్పాడు. నిజంగా ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ, అరుపులు ఎక్కువ శోభకి. ప్రియాంక కొంత ఆలోచిస్తుంది గేమ్స్లో, ఎందుకంటే టాస్క్లో మీరు గమనించిన ఎక్కువగా లాస్ట్ ఇద్దరు వరకు కూడా వచ్చిన సందర్భాలు కూడా అనేక ఉన్నాయి. అలాగే ఈరోజు గ్రాండ్ ఫైనల్ వరకు కూడా వచ్చిందంటే అదే రీజన్, కొద్దిగా ఆలోచిస్తుంది మరీ అంత కాదు. కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్ పడింది గ్రూప్ వల్ల, నెగిటివిటీ అంత స్ప్రెడ్ అయ్యి కొంత బ్యాడ్ అయింది కానీ నెగిటివ్ గేమ్ అయ్యింది. కానీ ఓవరాల్గా ఆవిడతో పోల్చుకుని కొద్దిగా బెటర్గా నా మైండ్ పవర్ అయితే వాడిద్ది, ఆలోచిస్తుంది. అలాగే ఎవరు ఏవి చూసాక బాగా ఎమోషన్ అయ్యే చిన్నపిల్లలు లెక్కంటే ఆ రోజు నిజంగా ఆ ఏబీ ఓవరాల్ జర్నీ అట్లాగే ఉంది, అది చూసినప్పుడు ఈయన ఎమోషన్ కూడా అట్లాగే ఉంది, ఒక చిన్నపిల్లల లెక్క ఏడిచాను అనమాట. అలాగే ఎవరికి మ్యారేజ్ ఎవరిని చేసుకుంటావు, డేట్ ఎవరితో చేస్తావు, కిల్ ఎవరిని చేస్తావు అంటే ఇక్కడ ఏమది చెప్తాడు కదా, ఏమది ఫైనల్లీ అడిగేటప్పుడు ఏమో చెప్తాడు, అశ్విని ఏమో మ్యారేజ్ చేసుకుంటా, డేట్ ఏమో రతికతో చేస్తా, శుభశ్రీనేమో కిల్ చేస్తారని. అర్జున్ సెటైర్ వేసాడు, మరి శుభశ్రీని ఎందుకు కిల్ చేస్తున్నాడు ఎందుకని అర్జున్ అయితే సెటైర్ అవునరా గౌతమ్ ఫ్రెండ్ అని అందుకే కదా చంపేస్తానన్నావు ఆయన మొత్తానికి. అయితే ఇక మొత్తానికి ఇవి ఎపిసోడ్ హైలైట్స్. ఫైనల్గా అతనికి ఫుడ్ అయితే మళ్ళీ చెప్పడంతో వచ్చేసింది. అట్లాగే ప్రియాంక ఫుడ్ కూడా హోమ్ ఫుడ్ అయితే వచ్చేసింది. ఇద్దరు మస్తు ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ గ్రాండ్ ఫైనల్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్తో మరొక వీడియో రేపు పబ్లిష్ చేస్తా, అది కూడా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మరి నేను చెప్పింది ఏమనిపించింది లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా. అట్లాగే ఇంతకు ముందు పబ్లిష్ చేసిన వీడియో కూడా ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా, చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్ అందులో అయితే చెప్పా. Thank you.